వరంగల్ మామునూరు ఎయిర్పోర్టును మంజూరు చేసిన కేంద్ర ప్రభుత్వం గీసుకొండ మండలం ఉకల్ క్రాస్ వద్ద భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన బీజేపీ రాష్ట్ర నాయకులు, పరకాల నియోజకవర్గం కంటెస్టెడ్ ఎమ్మెల్యే డాక్టర్ పగడాల కాళీప్రసాద్ రావు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు చొక్కం శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ సభ్యులు నిమ్మగడ్డ జాన్ విక్రమ్, నియోజకవర్గ కన్వీనర్ ముల్కా ప్రసాద్, కూతురు రాజు, సల్లా సంభరాజు, ఆకుల వెంకన్న, ఏడాకుల రాజిరెడ్డి, కొట్ర తిరుపతి రెడ్డి, గట్ల భిక్షపతి, ఎంబడి రాజశేఖర్, అరెకట్ల ప్రవీణ్, గుల్లపెల్లి గిరిధర్, లాదా రాజేష్, గడ్డమీది బాలరాజు, మడిశెట్టి రాము, సల్లా రాజు, చిలువేరు యాదగిరి, శివ, గాదం శివ, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
వరంగల్ జిల్లా ప్రజలకు శుభమే వార్త మీ అందరికీ తెలుసు. నిన్ననే కేంద్ర ప్రభుత్వం మామునూరు విమానాశ్రయానికి పచ్చజెండా ఊపింది. వరంగల్ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కల నిన్నటితో సాకారమైంది. ఆ సాకారానికి, ఆ కలను నిజం చేసిన మా ప్రధాని నరేంద్ర మోడీ గారికి వరంగల్ ప్రజల తరపున ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే వరంగల్ ప్రజల చిరకాల వాంఛ కోరిక మామునూరు ఎయిర్పోర్ట్. ఎప్పుడెప్పుడు మామునూరు ఎయిర్పోర్ట్ నుంచి విమానాలు ఎగురుతాయని ఎదురు చూస్తున్నాం. పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల ఎనభై ఒకటి వరకు ఉస్మాన్ అలీ ఖాన్ అప్పుడు ఉన్నప్పుడు విమానాలు నడిచేది. తర్వాత కాలక్రమేణా మామునూరు విమానాశ్రయం మూతపడ్డది. తర్వాత కొన్ని అవాంతరాలు వచ్చినాయి. శంషాబాద్ ఎయిర్పోర్ట్ రావడం, శంషాబాద్ ఎయిర్పోర్ట్కు నూట యాభై కిలోమీటర్ల లోపున ఇంకొక ఎయిర్పోర్ట్ రావద్దనే ఒక నిబంధన ఉండేది. దాన్ని జిఎంఆర్ ఎయిర్పోర్ట్ వాళ్ళతో మాట్లాడిన కేంద్ర ప్రభుత్వం అనుకోండి, వారితో మాట్లాడి ఆ జీవోను తీసేసి ఈరోజు ఆ వరంగల్ ప్రజల చిరకాల వాంఛ కోరికను, కలను నిజం చేసిన కేంద్ర ప్రభుత్వానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. రెండు వందల యాభై మూడు ఎకరాలు కావాలని ఎప్పటి నుంచో కేంద్ర ప్రభుత్వం అడిగినా నిమ్మకు నీరెత్తినట్టు ఉండి ఇప్పటి వరకు కూడా ఆ ల్యాండ్ అక్విజిషన్ కాకుండా అడ్డుకున్న రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మేమేదో సాధించడమని జబ్బలు సరుచుకుంటున్న నిజంగా సిగ్గుతో తలవంచుకున్న విషయము. రాష్ట్ర ప్రభుత్వం విజయలాగా వాళ్ళు పాపం అనుకుంటున్నారు. ఇది సిగ్గుపడాల్సిన విషయము. ఇది కేవలం మోడీ గారు బీజేపీ గవర్నమెంట్ అయింది. దయచేసి మరొక్కసారి వరంగల్ ప్రజలకు, తెలంగాణ ప్రజలందరికీ చెప్తున్నా, ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలన్నా, ఈ రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలన్నా, ఈ రాష్ట్ర అభివృద్ధి పథంలో పోవాలన్నా డబుల్ ఇంజిన్ సర్కారే మార్గము. దయచేసి వచ్చేసారన్నా మనందరూ ప్రజలందరూ దయచేసి ఈ రాష్ట్రంలో బీజేపీ గవర్నమెంట్ వస్తే డబుల్ ఇంజిన్ సర్కార్ వస్తుంది. ఇంకా ఇంకా తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఎంతో అభివృద్ధి పొందుతుందని కోరుకుంటూ మరొక్కసారి బీజేపీ గవర్నమెంట్ మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతాకి.